ఓం శాంతి. ఈరోజు మురళి పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, బేహద్ తండ్రికి విశ్వాసపాత్రులుగా అయినట్లయితే మీకు పూర్తి శక్తి లభిస్తుంది. బేహద్ తండ్రికి పూర్తిగా విశ్వాసపాత్రులుగా అయినప్పుడు శక్తి లభిస్తుంది, అంతే కదా. ఎవరిపైన విశ్వాసం పెడతామో వాళ్ళ నుండి మనకు సహయోగం లభిస్తుంది. సో బాబా నుండి శక్తి లభిస్తుంది, మాయ పైన విజయం పొందుతాం. ప్రశ్న: బాబా వద్ద ఉన్న ముఖ్యమైన అథారిటీ ఏమి? దానికి గుర్తులేమి? జవాబు: బాబా వద్ద ముఖ్యంగా జ్ఞాన అథారిటీ ఉంది. బాబా జ్ఞాన సాగర్లు కావుననే పిల్లలైన మిమ్మల్ని చదివిస్తున్నారు. బాబా తన సమానంగా జ్ఞానస్వరూపులుగా తయారు చేస్తారు. మీ వద్ద చదువు యొక్క లక్ష్యం ఉంది. చదువు ద్వారానే మీరు ఉన్నత పదవిని పొందుతారు. మీ దగ్గర చదువు యొక్క లక్ష్యం ఉంది, చదువు ద్వారానే మీరు ఉన్నత పదవిని పొందుతారు. సారాంశం: తినాలి తాగాలి అనే చీచీ కోరికలను వదిలి, ఏమంటున్నారు బాబా? తినేది తాగేది కూడా చీచీ. ఈ కాలంలో తినేది తాగేది ఉంటేనే కదా బాబా, దాన్నే పాలన అంటారు. అదే అవసరం ఇప్పుడు. ఇలాంటి కోరికలను వదిలి ఆత్మాభిమానులుగా ఈ సేవ చేయాలి. స్మృతి ద్వారా శక్తిని తీసుకొని నిర్భయ స్థితిని మరియు అచంచలమైన స్థితిని తయారు చేసుకోవాలి. సెకండ్ పాయింట్, ఎవరైతే చదువులో తెలివైన వారో వారికి గౌరవం ఇవ్వాలి. ఎవరైతే భ్రమిస్తున్నారో వారికి దారిని చూపించేందుకు యుక్తిని రచించాలి. అందరి కళ్యాణము చేయాలి. వరదానం: తమ మహత్వాన్ని మరియు కర్తవ్యాన్ని తెలుసుకునే సదా జాగ జాగృతి జ్యోతిగా కండి. పిల్లలైన మీరు జగత్తుకు జ్యోతి వంటి వారు. మీ పరివర్తన ద్వారా విశ్వ పరివర్తన జరగనున్నది. కావున జరిగిపోయిన దానికి బిందువుని పెట్టి మీ మహత్వాన్ని మీ కర్తవ్యాన్ని తెలుసుకొని సదా జాగృతి జ్యోతులుగా కండి. మీరు క్షణకాలంలో స్వపరివర్తన నుండి విశ్వ పరివర్తనను చేయగలరు. కేవలం ఈ అభ్యాసాన్ని చేయండి. ఇప్పుడిప్పుడే కర్మయోగి, ఇప్పుడిప్పుడే కర్మాతీత స్థితి. ఏ విధంగా మీ రచన అయిన తాబేలు క్షణంలో అన్ని అంగాలను సర్దుకుంటుందో, అలా మాస్టర్ రచయితలైన మీరు సర్దుకునే శక్తి ఆధారంతో క్షణంలో అన్ని సంకల్పాలను సర్దుకొని ఒక్క సంకల్పంలో స్థితులైపోండి. స్లోగన్: లవలీన స్థితిని అనుభవం చేసుకునేందుకు స్మృతి విస్మృతుల యుద్ధము నుండి దూరం కాండి. అంతే కదా. ఇంకా స్మృతి విస్మృతి యొక్క యుద్ధం జరుగుతూ ఉంది అంటే ఇంకా బాబా అంటారు మాయ ఉంది అని అర్థం. క్షత్రియుల వరకు చేరుకున్నాము, త్రేతాయుగం వరకు చేరుకున్నాము అని అర్థం. పాట: ప్రపంచం మారినా మేము మాత్రం మారేది లేదు. నెగిటివ్ వేలో కాదు, పాజిటివ్ వేలో. ప్రపంచమంతా ఒక్కటైనా బాబా మేం మీ వాళ్ళము. ఓం శాంతి. భక్తులు భగవంతుడి మహిమ చేస్తారు, కానీ మీరిప్పుడు భక్తులు కాదు. బాబా అంటున్నారు, మనం భక్తులు ఎందుకై బిడ్డలు కదా. బాబా అంటున్నారు, భక్తులు భగవంతుని మహిమ చేస్తారు, కానీ మీరు ఇప్పుడు భక్తులు కాదు, ఇప్పుడు మీరు బాబా పిల్లలుగా అయ్యారు. అందులోనూ విశ్వాసపాత్రులైన పిల్లలే కావాలి. ప్రతి విశ్వ ప్రతి విషయంలోనూ విశ్వాసపాత్రులుగా ఉండాలి. ఇంపార్టెంట్. భార్యాభర్తల దృష్టి ఇతరుల వైపుకి వెళ్ళినట్లయితే వారిని విశ్వాసపాత్రులని అన్నారు కదా. ఇప్పుడు ఇక్కడ అనంతమైన తండ్రి ఉన్నారు. బాబాతో విశ్వాసపాత్రులు మరియు అవిశ్వాసపాత్రులు ఇరువురు ఉంటారు. విశ్వాసపాత్రులుగా అయ్యి బాబాని మళ్ళీ మోసగిస్తారు. బాబాని ఏమీ మోసం చేసేది లేదు, స్వయంని స్వయం మోసం చేసుకుంటారు. బాబా ఉన్నతోన్నతమైన అథారిటీ కలవారు మరియు సర్వశక్తివంతమైన సర్వశక్తివంతమైన వారు. కావున వారి పిల్లలు కూడా అదే విధంగా ఉండాలి. బాబాలో శక్తి ఉంది. రావణి పైన విజయం పొందేందుకు పిల్లలకు యుక్తిని తెలియచేస్తున్నారు బాబా. అందుకనే వారిని సర్వశక్తివంతుడు అంటారు. మీరు కూడా సర్వశక్తి, బాబా అంటున్నారు, మీరు కూడా శక్తి సైన్యం కదా. మీరు స్వయాన్ని కూడా ఆల్మైటీగా భావిస్తారు. మాస్టర్ సర్వశక్తివంతుడు. బాబాలో ఏ శక్తి అయితే ఉందో దాన్ని మనకి ఇస్తున్నారు. మాయా రావణ్ణి పైన ఎలా విజయాన్ని పొందగలరో బాబా రోజు వచ్చి తెలియచేస్తున్నారు. కావున మీరు కూడా శక్తివంతులుగా తయారవ్వాలి. బాబా జ్ఞానం యొక్క అథారిటీ, బాబా జ్ఞానసాగర్లు కదా. వారు ఏ విధంగా శాస్త్రాల అథారిటీనో, భక్తి మార్గం యొక్క అథారిటీనో, అలాగే మీరు కూడా ఆల్మైటీ అథారిటీగా జ్ఞాన సంపన్నులుగా తయారవుతారు.
మీకు కూడా జ్ఞానం లభిస్తుంది. ఇక్కడ ఉన్నది పాఠశాల. ఇందులో మీరు ఏ జ్ఞానంనైతే చదువుతున్నారో దీని ద్వారా ఉన్నత పదవిని పొందగలుగుతారు. ఇటువంటి పాఠశాల ఒక్కటే ఉంది. మీరు ఇక్కడ చదవాల్సి ఉంటుంది. ప్రార్థనలు మొదలైనవి మీరు చేయకూడదు. మీకు ఈ చదువు ద్వారా వారసత్వం లభిస్తుంది. మీకు లక్ష్యం ఉంది. బాబా జ్ఞానసాగర్లైనారు. వారి చదువు ద్వారా వారి చదువు పూర్తిగా వేరుగా ఉంటుందని పిల్లలైన మీకు తెలుసు. జ్ఞానసాగరుడు బాబా ఒక్కరే. వారికే ఈ విషయాలన్నీ తెలుసు. వారే మనకు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని ఇస్తున్నారు. జ్ఞానాన్ని ఇతరులు ఎవ్వరూ ఇవ్వలేరు. బాబా సమ్ముఖంగా వచ్చి జ్ఞానాన్ని ఇచ్చి తిరిగి వెళ్ళిపోతారు. ఆయనకి ఇష్టం వచ్చినప్పుడు వస్తారు, ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళిపోతారు. ఈ చదువు ద్వారా ఎటువంటి ప్రాలబ్ధం లభిస్తుందో కూడా మీకు తెలుసు. మిగిలిన సత్సంగాలు, గురువులు, సాయిలు అన్నీ భక్తి మార్గానికి చెందినవే. ఇప్పుడు మీకు జ్ఞానం లభిస్తుంది. వారిలో ఇక్కడి వారు ఎవరన్నా ఉంటే వారు బయటకు వస్తారని మీకు తెలుసు. పిల్లలైన మీరు సేవకు భిన్న భిన్న ఉపాయాలను కనుక్కోవాలి. మీ అనుభవాలను వినిపించి ఇతరుల భాగ్యాన్ని తయారు చేయాలి. సేవ చేసేవారి స్థితి చాలా నిర్భయంగా, అచంచలంగా, యోగయుక్తంగా ఉండాలి. అండర్లైన్ చేసుకోండి. సేవ చేసేవారి స్థితి చాలా నిర్భయంగా, అచంచలంగా, యోగయుక్తంగా ఉండాలి. యోగంలో ఉండి సేవ చేసినట్లయితే సఫలత చాలా ఎక్కువ లభిస్తుంది. పిల్లలు, మీరు స్వయాన్ని పూర్తిగా సంభాళన చేసుకోవాలి. ఎప్పుడూ ఆవేశం మొదలైనవి రాకూడదు. పక్కాగా యోగయుక్తంగా ఉండాలి. వాస్తవానికి మీరందరూ వానప్రస్థులని బాబా అర్థం చేయించారు. అనగా వాణి నుండి అతీతమైన స్థితిలో ఉండేవారు. వానప్రస్థులనగా వాణి నుండి అతీతంగా ఉంటూ ఇంటిని మరియు బాబాని స్మృతి చేసేవారు. ఈ ఒక్కటి తప్ప ఇంకా ఏ ఆశ ఉండకూడదు. నాకు మంచి బట్టలు కావాలి మొదలైన కోరికలన్నీ అసహ్యమైన కోరికలే. బాప్రే, ఏమన్నారు బాబా? అసహ్యం, దే దేహానికి సంబంధించినవి కదా. దేహాభిమానం కలవారు సేవ చెయ్యలేరు. దేహాభిమానం లేని వాళ్ళెవరు?
ప్రశ్నించుకోవాల్సిన విషయం ఇది. ఎంత పర్సెంటేజ్ ఉంది సేవ చెయ్యలేరు అంటున్నారు బాబా. అంటే మనం చేస్తున్నది ఎంతవరకు సేవ ఖాతా లేకపోతా ఉంది అనేది కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇందులో ఆత్మాభిమానులుగా అవ్వాల్సి ఉంటుంది. భగవంతుడి పిల్లలకు యోగశక్తి కావాలి. బాబా పిల్లలందరి గురించి తెలుసుకోగలుగుతారు. ఈ ఈ లోపాలు మీ నుండి తొలగించుకోండి అని. శివుడి మందిరాల్లోకి వెళ్ళండి, అక్కడ మీకు చాలామంది కనిపిస్తారు అని బాబా అంటారు. కాశీకి వెళ్ళి నివసించే వాళ్ళు చాలామంది ఉంటారు. కాశీనాథుడు తమ కళ్యాణం చేస్తాడని భావిస్తారు. అక్కడ మీకు మంచి గ్రాహకులు లభిస్తారు. కానీ ఇందులో చాలా తెలివైన బుద్ధి కావాలి. గంగా స్నానం చేసేవారి వద్దకు వెళ్ళి అర్థం చేయించవచ్చు. మందిరాల్లే కూడా వెళ్ళి అర్థం చేయించండి. బాబా చూడండి, సేవ కోసం ఎంత అంతెందుకు మన సెంటర్లలో ఏ సేవ లభిస్తే ఆ సేవ చేస్తే ఎంత పుణ్యం ఉంది. ఎక్కడెక్కడో ఇంటికి పోయేది. గుప్తవేషంలో వెళ్ళగలరు. హనుమంతుడు చెప్పుల వద్దకు వెళ్ళి కూర్చున్నారన్న ఉదాహరణ ఉంది కదా. వాస్తవానికి అది మీరే కదా. ఇక్కడ చెప్పుల వద్ద కూర్చోవాల్సిన అవసరం లేదు, మీకు అన్నీ తెలుసు. అయినా వారి వద్దకు వెళ్ళి ఉంటారు, పరిశీలించేందుకు వెళ్తారు. ఇందులో బాగా అర్థం చేసుకునే తెలివైన వారు కావాలి. ఇప్పటి వరకు ఎవరూ కర్మాతీతం అవ్వలేదు. బాబా వివరించారు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక లోపం తప్పకుండా ఉంటుంది. అందరూ రావాల్సిన చోటు ఇదొక్కటేనని మీకు తెలుసు. ఎంతో నష ఉండాలి మీకు. బాబా ఏమంటున్నారు చూడు, మీకు ఆ నష ఉండాలి. ఈ సన్యాసులు మొదలైన వారు తప్పకుండా ఏదో ఒక రోజు ఇక్కడికి వచ్చి తీరుతారు. దుకాణం ఇదొక్కటే, ఇంకెక్కడికి వెళ్తారు? ఎవరైతే బాగా వెతికారో వారికే దారి దొరుకుతుంది. ఇదొక్కటే దుకాణమని వారు అర్థం చేసుకుంటారు. సర్వుల సద్గతి దాత ఒక్క శివబాబాయే. ఇటువంటి నష కలగాలి. స్వయంగా తండ్రే కిందికి రావాల్సి ఉంటుంది కదా. పతితులను పావనంగా తయారు చేసి శాంతిధామం మరియు సుఖధామం యొక్క వారసత్వాన్ని ఇచ్చేందుకు నేను వస్తాను. మీ వ్యాపారం కూడా ఇదే. అందరి కళ్యాణము చేయాలి. ఇది పాత ప్రపంచం, దీని ఆయుష్ ఎంత? ఇంకొద్ది కాలంలో ఈ పాత ప్రపంచం వినాశం కావాల్సి ఉంది. అందరూ అర్థం చేసుకుంటారు. కొత్త ప్రపంచ స్థాపన జరిగితేనే పాత ప్రపంచ వినాశం జరుగుతుందన్న విషయం సర్వాత్మల బుద్ధిలేకి రావాలి. భగవంతుడు తప్పకుండా ఒక్కడే ఉన్నాడని మున్ముందు అందరూ అంటారు. రచయిత అయిన తండ్రినే తెలుసుకోవాలి. అందరూ తెలుసుకోవాల్సి ఉంది కదా.
మర్చిపోయారు. త్రిమూర్తులలో శివుణ్ణి బాబా అంటారు, శివుని చిత్రాన్ని తీసేశారు, కావున అది ఎందుకు పనికిరాదు. రచయిత అయిన వారు శివుడొక్కరే. శివుని చిత్రం అందులో ఉండడం వల్ల బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతుందని స్పష్టమవుతుంది. ప్రజాపిత బ్రహ్మ ఉంటే మరి తప్పకుండా బీకేలు కూడా ఉండాలి కదా. బ్రాహ్మణ కులము సర్వోన్నతమైన కులం. మీరు బ్రహ్మ సంతానం. బ్రాహ్మణులను ఎలా రచిస్తారో కూడా ఎవ్వరికీ తెలియదు. బాబాయే వచ్చి మిమ్మల్ని శూద్రుల నుండి బ్రాహ్మణులుగా తయారు చేస్తున్నారు. ఇవి చాలా క్లిష్టమైన విషయాలు. బాబా ఎప్పుడైతే సముఖంలోకి వచ్చి అర్థం చేయిస్తారో అప్పుడే అర్థం చేసుకోగలరు. దేవతలుగా ఉన్నవారు శూద్రులుగా అయ్యారు. మరి ఇప్పుడు వారిని వెతికేందుకే ఈ యుక్తులన్నీ ఉన్నాయి. దేవతలైన వాళ్ళు శూద్రులుగా అయినారు కాబట్టి వాళ్ళని ఎట్లా వెతకాలని ఇప్పుడు బాబా మనకు అనేక రకాలైన సేవా ఉపాయాలు చేయమంటున్నారు. బాబా అంటున్నారు, అనేక రకాలైన నేను ఉపాయాలను చెప్తున్నాను. అందరూ రావాల్సిన చోటు ఇదొక్కటే, ఈ నష మీకు ఉండాలి అంటున్నారు బాబా. ఇదొక్కటే దుకాణం. సర్వుల సద్గతి దాత కూడా ఒక్క బాబానే. ఇటువంటి నష కలగాలి. స్వయంగా తండ్రి కిందికి రావాల్సి ఉంటుంది కదా. పతితులను పావనంగా తయారు చేసి శాంతిధామం మరియు సుఖధామం యొక్క వారసత్వాన్ని ఇచ్చేందుకే నేను వస్తాను. మీ వ్యాపారం కూడా ఇదే. అందరి కళ్యాణము చేయాలి. ఇది పాత ప్రపంచం, దీని ఆయుష్ ఎంత? ఇంకా కొద్ది కాలంలో ఈ పాత ప్రపంచం వినాశమవుతుంది. అందరూ అర్థం చేసుకుంటారు. కొత్త ప్రపంచ స్థాపన జరిగితేనే పాత ప్రపంచ వినాశం జరుగుతుంది. ఈ విషయం సర్వాత్మల మనసులోకి వస్తుంది. భగవంతుడు తప్పకుండా ఒక్కడే అంటారు. బాబా అంటున్నారు, శూద్రుల నుండి బ్రాహ్మణులుగా బాబా వచ్చి తయారు చేస్తున్నారు. బాబా ఎప్పుడైతే సమ్ముఖం లేకొచ్చి అర్థం చేయిస్తారో అప్పుడే అర్థం చేసుకోగలరు. దేవతలుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు మీరు శూద్రులుగా అయిపోయారు. బాబా అంటున్నారు, వారిని వెతికేందుకే ఈ ఉపాయాలన్నీ ఉన్నాయి. బీకేల కార్యం చాలా భారీ కార్యమని అర్థం చేసుకోవాలి. ఎన్ని కరపత్రాలను పంచుతూ ఉంటారు. విమానాల నుండి కూడా కరపత్రాలు వేసే సలహా బాబా ఇచ్చారు. కనీసం ఒక్కొక్క కాగితం వార్తాపత్రికల్లోని కాగితం అంత ఉండాలి.
అందులో ముఖ్యమైన పాయింట్లు ఉండాలి. మెట్ల వరుస మొదలైనవి కూడా ముద్రించవచ్చు. ముఖ్యమైనవి ఇంగ్లీష్ మరియు హిందీ భాషలు. సేవను ఎలా పెంచాలా అని రోజంతా పిల్లలకు ఇదే ఆలోచన కలుగుతూ ఉండాలి. డ్రామానుసారంగా పురుషార్థం జరుగుతూ ఉంటుందని కూడా పిల్లలకు తెలుసు. వీరు బాగా సేవ చేస్తున్నారు కాబట్టి వీరి పదవి కూడా ఉన్నతంగా ఉంటుంది అని అర్థం చేసుకోగలరు. ప్రతి పాత్రధారికి తన పాత్ర ఉంది. ఈ వాక్యాన్ని కూడా తప్పకుండా రాయాలి. బాబా కూడా నిరాకార ప్రపంచం నుండి సాకార ప్రపంచం లేదా సాకార శరీరాన్ని ఆధారంగా తీసుకొని ఈ డ్రామాలో పాత్రను అభినయించేందుకు వచ్చారు. ఎవరెవరు ఎంతెంత పాత్రను అభినయిస్తారో ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. కావున ఈ వాక్యం కూడా ముఖ్యమైనది. దీన్ని నిరూపిస్తూ చెప్పాలి. ఈ సృష్టి చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా మనుష్యులు స్వదర్శన చక్రధారులుగా అయ్యి చక్రవర్తి మహారాజులుగా విశ్వానికి యజమానులుగా అయిపోతారు. మీ వద్ద జ్ఞాన ఖజానా ఉంది. బాబా వద్ద గీతా జ్ఞానం ఉంది. దీని ద్వారా మనుష్యులు నర నుండి నారాయణులుగా అవుతారు. పూర్తి జ్ఞానం వారి బుద్ధిలోకి వస్తే వారికి పూర్తి రాజ్యం కావాలి అనే పూర్తి జ్ఞానం వాళ్ళ బుద్ధిలోకి వచ్చిందంటే పూర్తి రాజ్యం కావాలి కదా, అందుకే లేదు. కావున పిల్లలు ఈ విధంగా ఆలోచిస్తూ బాబా సేవలో నిమగ్నమైపోవాలి. బాబా ఎలా ఆలోచించాలి అనేది కూడా చెప్తున్నారు. మన మనస్సు ఎలా ఉండాలి, ఎలాంటి ఆలోచనలు ఉండాలి అనేది. జైపూర్లో కూడా ఈ ఆత్మిక మ్యూజియం ఉంది. దీన్ని అర్థం చేసుకోవడం ద్వారా మనుషులు విశ్వానికి యజమానులుగా అవుతారు. ఏవైతే చూస్తారో వాటిని వాటిని ఒకరికొకరు తెలియచేసుకుంటారు. పిల్లలు సదా సేవలో నిమగ్నమై ఉండాలి. మమ్మ కూడా సేవలో ఉన్నారు. తన నిమిత్తం చేయడం జరిగింది. సరస్వతి ఎవరో ఏ శాస్త్రంలోనూ రాయలేదు. ప్రజాపిత బ్రహ్మకు కేవలం ఒక్క పుత్రిక మాత్రమే ఉంటారా? తనకు అనేక పేర్లు ఉన్న అనేక పిల్లలు ఉన్నారు. తనకు కూడా దత్తు అయిన కుమార్తెయే కదా, తాను కూడా దత్తు అయిన కుమార్తెయే కదా. ఏ విధంగా మీరు దత్తు అయ్యారో అలాగే మమ్మ కూడా దత్త దత్తుగా వచ్చారు. ఒక అధికారి వెళ్ళిపోతే అతని స్థానంలో ఇంకొకరిని నియమించడం జరుగుతుంది. ప్రధానమంత్రిని కూడా ఇంకొకరిని నియమించుకుంటారు. సమర్థునిగా భావించి అతన్ని ఎన్నుకొని నియమిస్తారు. ఆ తర్వాత సమయం పూర్తి అవుతుంది.
అప్పుడు ఇంకొకరిని ఎన్నుకోవాల్సి ఉంటుంది. మీరు ఇతరులను ఎలా గౌరవించాలో బాబా బాబా ముందు మర్యాద బాబా గౌరవించాలో బాబా ముందు మర్యాదలన్నీ నేర్పిస్తారు. చదువుకోని వారికి ఇతరులను గౌరవించడం కూడా రాదు. ఎవరైతే బాగా తెలివైన వారు ఉంటారో వారిని అందరూ గౌరవించాల్సి ఉంటుంది. పెద్దవాళ్ళు గౌరవించడం ద్వారా వారిని చూసి అందరూ నేర్చుకుంటారు. చదువుకోని వారు అమాయకులుగా ఉంటారు. బాబా కూడా చదువురాని వారినే పైకెత్తుతారు. ఈ రోజుల్లో స్త్రీలను ముందుంచుతున్నారు. ఆత్మలైన మన నిశ్చితార్థం బాబాతో అయిందని పిల్లలైన మీకు తెలుసు. మనం విష్ణుపురికి యజమానులుగా అవుతాం. మీరెంతో సంతోషాన్ని పొందుతారు. చూడకుండానే కానున్న భర్తని బాబా ఎంత బాగా చెప్తున్నారు, చూడకుండానే కానున్న భర్త పైన కన్యకు బుద్ధియోగం సంలగ్నమైతుంది కదా. అలాగే ఇక్కడ ఆత్మకి కూడా అనుభవం అవుతుంది. ఆత్మ మరియు పరమాత్మల నిశ్చితార్థం అద్భుతమైనది. ఒక్క బాబానే స్మృతి చేయాల్సి ఉంటుంది. బాబా అంటున్నారు, చదువుకోని వారు అమాయకులుగా ఉంటారు. బాబా కూడా చదువురాని వారినే పైకి తీస్తారు, ఉన్నతంగా చేస్తారు. కన్యకు నిశ్చితార్థమైతే తనెప్పుడూ మర్చిపోదు కదా. ఫలానా మంత్రాన్ని స్మృతి చెయ్యండి అని గురువులు చెప్తారు. ఇక్కడ బాబాయే మీ సర్వస్వము. వీరి ద్వారా బాబా వచ్చి మన నిశ్చితార్థాన్ని చేయిస్తున్నారు. మరి మీరెందుకు మర్చిపోతున్నారు? కర్మాతీత స్థితిని పొందేందుకు సమయం పడుతుంది. కర్మాతీత స్థితిని పొంది తిరిగి వెనకకి ఎవ్వరూ వెళ్ళలేరు. ముందు ప్రియుడు వెళ్తుంటే తర్వాత మొత్తం ఊరేగింపు వెళ్తుంది. శంకర్ని ఊరేగింపు కాదు, శివుని ఊరేగింపు అనే గాయనం ఉంది. కానీ పిల్లల పే పిల్లలు పిల్లల పేరుని పెట్టారు. శివుడు తండ్రి కదా, శంకరుడు బిడ్డ. దృష్టాంతాన్ని ఇచ్చి అర్థం చేయించడం జరుగుతుంది. బాబా వచ్చి పుష్పాలుగా తయారు చేసి అందరినీ తన వెంట తీసుకెళ్తున్నారు. ఏ పిల్లలైతే కామాగ్ని పైన కూర్చొని పతితులుగా అయిపోయారో వారిని జ్ఞాన చితి పైన కూర్చోబెట్టి పుష్పాలుగా తయారు చేసి తనతో తీసుకెళ్తారు. ఇది పాత ప్రపంచం కదా. కల్పకల్పము బాబా వస్తారు.
అసహ్యంగా ఉన్న మిమ్మల్ని సుందరమైన పుష్పాలుగా తయారు చేసి తనతో తీసుకెళ్తారు. రావణుడు మిమ్మల్ని చిచ్చిగా తయారు చేస్తాడు. బాబా వచ్చి పుష్పాలుగా తయారు చేస్తారు. కావున బాబా ఎన్నో యుక్తులను అర్థం చేయిస్తూ ఉంటారు. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. తినాలి తాగాలి అనే చీచీ కోరికను వదిలి ఆత్మాభిమానిగా అయ్యి సేవ చేయాలి. ఏమంటున్నారు బాబా? తినేది తాగేది చీచీ కోరిక అంటున్నారు. తినాలి తాగాలి అనేటువంటి చీచీ కోరికను వదిలి ఆత్మాభిమానిగా అయ్యి సేవ చేయాలి. స్మృతి ద్వారా శక్తిని తీసుకొని నిర్భయ స్థితిని, అచంచలమైన స్థితిని తయారు చేసుకోవాలి. ఎవరైతే చదువులో తెలివైన వారో వారికి గౌరవాన్ని ఇవ్వాలి. ఎవరైతే భ్రమిస్తున్నారో వారికి దారిని చూపించే యుక్తిని రచించాలి. ఎట్లా ఏ ఏ రూపకంగా సేవ చేస్తే వాళ్ళ జ్ఞానం పోతుంది అనేది ఆలోచనలో రావాలి. అందరి కళ్యాణము చేయాలి. వరదానం: తమ మహత్వాన్ని మరియు కర్తవ్యాన్ని తెలుసుకొని సదా జాగృతి జ్యోతిగా కండి. పిల్లలైన మీరు జగత్తుకు జ్యోతుల వంటి వారు. మీ పరివర్తన ద్వారా విశ్వ పరివర్తన జరుగుతుంది. కావున జరిగిపోయిన దానికి బిందువుని పెట్టి మీ మహత్వాన్ని మరియు కర్తవ్యాన్ని తెలుసుకొని సదా జాగంతి జ్యోతులుగా కండి. మీరు క్షణకాలంలో స్వపరివర్తన నుండి విశ్వ పరివర్తన చేయగలరు. కేవలం ఈ అభ్యాసం చేయండి. ఇప్పుడిప్పుడే కర్మయోగి, ఇప్పుడిప్పుడే కర్మాతీత స్థితి. ఏ విధంగా మీ రచన అయిన తాబేలు క్షణంలో అన్ని అంగాలను సర్దుకుంటుందో, అలా మాస్టర్ రచయితలైన మీరు సర్దుకునే శక్తి ఆధారంతో క్షణంలో అన్ని సంకల్పాలను సర్దుకొని ఒక్క బాబా స్మృతి అనే సంకల్పంలో స్థితులైపోయింది. స్లోగన్: లవలీన స్థితిని అనుభవం చేసుకునేందుకు స్మృతి విస్మృతుల యుద్ధాన్ని సమాప్తం చేసుకోండి. సమానంగా ఉంటే అప్పుడు స్మృతి విస్మృతి యుద్ధం ఉండదు. యుద్ధం ఉంటే త్రేతాయుగంలో వస్తాం కదా. అందుకే బాబా అంటున్నారు స్మృతి విస్మృతి యుద్ధం వద్దు.
అవ్యక్త సూచన. మాతేశ్వరి మమ్మ యొక్క మధుర మహావాక్యం ఉంది. అర్ధకల్పం బ్రహ్మ పగలు, అర్ధకల్పం బ్రహ్మరాత్రి గురించి చెప్తున్నారు. అందరూ చదవండి. అవ్యక్త సూచన: కంబైన్ స్వరూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయీలుగా అవ్వండి. ఆత్మనైన నా చేత చేయించేవారు ఆ పరమాత్మ. పరమాత్మ చేయించేవారి ఆధారంగా నేను నిమిత్తంగా చేసేవాణ్ణి. వారు చేయించేవారు, వారు నడిపిస్తున్నారు, నేను నడుస్తున్నాను. ఆత్మనైనా నా కోసం ప్రతి డైరెక్షన్లో సంకల్పం, మాట మరియు కర్మలలో సదా హుజూర్ హాజరై ఉన్నారు. కనుక హుజూర్ ముందు ఆత్మనైన నేను కూడా హాజరై ఉన్నాను. సదా ఈ కంబైన్డ్ రూపంలో ఉండండి. కంబైన్డ్ రూపంలో ఉంటే మాయ మన దగ్గరికి రాదు, సదా విజయిగా ఉంటాం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba.